Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో పళ్ళు ఉన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు కూడా తినాల్సిన 3 హెల్దీ లడ్డూలు ఎలా చేయాలో చూద్దామండి. టేస్టీగా సింపుల్గా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చి dry fruit laddu అండి. ఇంట్లో ఉన్న వాటితోనే తేలికగా రెడీ చేసుకోవచ్చు. బయట స్వీట్ షాప్లో కొనకుండా ఈ ప్రాసెస్లో చేయండి. ఇంకా ఎప్పుడు కూడా మీరు స్వీట్ షాప్లో dry fruit laddu కొనరు. అలాగే మన పూర్వకాలం నుంచి ఉన్న ఎంతో హెల్దీ అయిన స్నాక్ ఏదైనా ఉంది అంటే అది నేతి బెల్లం సున్నుండలండి. చాలా చాలా హెల్దీ. అయితే ఈ సున్నుండలు కూడా సింపుల్గా ఇంట్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. మరొక లడ్డు ఏంటంటే ఆడవాళ్ళకి ఎంతో హెల్దీ అండి. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు డైలీ ఈ లడ్డు ఒకటి తీసుకుంటే చాలా చాలా మంచిది. నువ్వులు పల్లీల లడ్డు. ఇక ఆలస్యం చేయకుండా ఈ 3 టేస్టీ లడ్డూలు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా dry fruit laddu ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం ఈక్వల్ క్వాంటిటీలో అన్నీ తీసుకోవాలి. చిన్న ముక్కలుగా చేసుకున్న వాల్నట్స్, అలాగే బాదం, జీడిపప్పు, పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్. చూడండి, సన్ఫ్లవర్ సీడ్స్ ఈ విధంగా ఉంటాయి, పంప్కిన్ సీడ్స్ ఇలా ఉంటాయి, అలాగే వాటర్ మిలన్ సీడ్స్. వీటిలోకి స్వీట్నెస్ కోసం నేను డేట్స్ యూస్ చేశానండి. డేట్స్లో ఈ విధంగా పిక్కలు తీసేసి తీసుకోవాలి. అన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కట్ చేసి పెట్టుకున్న వాల్నట్స్, బాదము, అలాగే జీడిపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చక్కగా ఫ్రై అవుతాయి. చూసారు కదండి, ఇవి ఈ విధంగా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిలోకి మనం తీసి పెట్టుకున్న పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే వాటర్ మిలన్ సీడ్స్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా మనం వాల్నట్స్, బాదము, జీడిపప్పు కాస్త ఫ్రై చేసిన తర్వాత మాత్రమే వీటిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చూడండి, కాస్త కలర్ చేంజ్ అవుతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 2 స్పూన్ల గసగసాలను వేసుకొని ఈ విధంగా చిటపటలాడిన తర్వాత వీటిని కూడా ఒక చిన్న బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి 2 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఈ విధంగా కరిగిన తర్వాత మనం సీడ్స్ తీసేసి పెట్టుకున్న డేట్స్ని వేసుకొని ఇవి పచ్చివాసన పోయిన వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా నేతిలో ఫ్రై చేయడం వలన డేట్స్ సాఫ్ట్గా అవుతాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా పూర్తిగా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒక్క పల్స్ మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పొడిలాగా చేయకూడదండి. అక్కడక్కడ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు ఉండేలాగానే మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న దానిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
తరువాత మనం ఫ్రై చేసుకున్న డేట్స్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. మనం నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయండి, తొందరగానే మనకి పేస్ట్ లాగా రెడీ అయిపోతాయి. చూసారు కదండి, ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పొడిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా డేట్స్ పేస్ట్ వేసుకున్న తర్వాత అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ డేట్స్ ప్లేస్లో కావాలి అనుకుంటే బెల్లమైనా యూజ్ చేయొచ్చు. తర్వాత దీనిలోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న గసగసాలను కూడా వేసుకొని అంతా కూడా ఒక్కసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న లడ్డూల్లాగా కట్టుకోవాలి. అంతే అండి, సింపుల్గా ఈ విధంగా డ్రై ఫ్రూట్ లడ్డూని ఇంట్లోనే మనం రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా మీ పిల్లల కోసం హెల్తీగా ఇంట్లోనే రెడీ చేయడానికి ట్రై చేయండి. బయట నుంచి ఏమి కొనకుండా పిల్లలకి ఎప్పుడైనా సరే ఇంట్లో నుంచి చేసి పెట్టడం అనేది చాలా చాలా హెల్దీ. అదేవిధంగా మిగిలిన దాన్ని మొత్తం కూడా ఈ విధంగా లడ్డూల్లాగా కట్టుకోవాలి. తర్వాత నేతి bellam sunnundalu ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 కప్పుల మినపగుళ్ళుని యాడ్ చేసుకోవాలి. ఈ మినపగుళ్ళు ప్లేస్లో పొట్టు మినపప్పునైనా సరే యూజ్ చేయొచ్చు. వీటిని లో ఫ్లేమ్లో మాత్రమే కలర్ చేంజ్ అయిన వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ విధంగా కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్ల బియ్యంని యాడ్ చేసుకోవాలి. మనం ఈ విధంగా బియ్యం వేయడం వల్ల సున్నుండలు అనేవి నోటికి అంటుకోకుండా టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం వేసుకున్న బియ్యము కాస్త వైట్ కలర్ వరకు చేంజ్ అవ్వాలి. అలాగే మినపగుళ్ళు గోల్డెన్ కలర్లోకి అవ్వాలండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారబెట్టుకోవాలి. ఇవి కూడా బాగా కూల్ అయిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా అక్కడక్కడ రవ్వలాగా ఉండేలాగానే మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా మిక్సీ పట్టిన sunnundalu మనం తిన్నప్పుడు నోటికి అంటుకున్నట్టు ఉంటాయి. చూసారు కదండి, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. తర్వాత దీనిలోకి 1 కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. మనం 2 కప్పుల మినపగుళ్ళు యూజ్ చేసాం కాబట్టి 1 కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే బెల్లం కూడా పొడిలాగా అయిపోయి మనకు మినప్పిండిలో కలిసిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కావాలనుకుంటే ఇలా మినప్పిండి బెల్లాన్ని మనం కలిపి పెట్టుకున్న దాన్ని ఏదైనా ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి వేడి చేసుకొని సున్నుండలు కట్టుకోవచ్చు. ఇప్పుడు సున్నుండలు కట్టడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ కప్పు నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి.
నెయ్యి ఈ విధంగా కరిగి కాస్త వేడైతే సరిపోతుందండి. ఇలా కరిగిన నేతిని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మినప్పిండిలోకి కొద్ది కొద్దిగా వేసుకొని సున్నుండల్ని కట్టుకోవాలి. మనం ఈ విధంగా నెయ్యి వేడి చేసి వేయడం వలన దానిలో ఉన్న బెల్లం కరిగి మనకి సున్నుండలు అనేవి పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో వస్తాయి. చూసారు కదండి, ఈ విధంగా బాగా ప్రెస్ చేస్తూ సున్నుండలను కట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన సున్నుండలను కూడా కొద్ది కొద్దిగా వేడి నేతిని యాడ్ చేసుకుంటూ కట్టుకోవాలి. అంతే అండి, సింపుల్గా ఇంట్లోనే మనం నేతి bellam sunnundalu ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఒకసారి ఇలాగా ట్రై చేసేయండి. తరువాత లడ్డూలు ఎంతో హెల్దీ అయినవండి, పల్లీలు నువ్వుల లడ్డు. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఈ విధంగా చక్కగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక కప్పు నువ్వులను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఏ కప్పుతో పల్లీలు తీసుకుంటే అదే కప్పుతో నువ్వులను తీసుకోండి. ఈ విధంగా పల్లీలు నువ్వులు చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా చల్లారబెట్టుకోవాలి. ఇవి బాగా కూల్ అయిన తర్వాత ఈ నువ్వుల నుంచి కొన్ని నువ్వుల్ని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కొన్ని నువ్వులు పక్కకు తీసుకున్న తర్వాత మిగిలిన వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పొడిలాగా రెడీ చేసుకోవాలి. అక్కడక్కడ కొన్ని పల్లీలు పలుకులుగా ఉండేలాగే మిక్సీ పట్టుకోండి. చూసారు కదండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలోకి ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీ తీసుకుంటే మనకి స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా బెల్లం వేసి మనం మిక్సీ పట్టుకోవడం వల్ల పల్లీలు నువ్వుల నుంచి ఆయిల్ రిలీజ్ అవుతూ ఈ విధంగా బెల్లంతో కలిసి మనకి లడ్డూలా కట్టడానికి రెడీ అవుతుంది. చూసారు కదండి, ఈ విధంగా రెడీ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత వీటిని చక్కగా రౌండ్ షేప్లో లడ్డూలాగా కట్టుకోవాలి. ఇలా కట్టుకున్న తర్వాత మనం ముందుగా పక్కకు తీసి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదండి వేయించినవి, ఆ నువ్వుల్లో ఈ లడ్డూని ఈ విధంగా కోట్ చేసుకొని మళ్ళీ చుట్టుకోవడం వల్ల మనం లడ్డూ తింటున్నప్పుడు అక్కడక్కడ నువ్వులు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ పల్లీలు నువ్వుల లడ్డు అయితే ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు డైలీ ఒక లడ్డు తీసుకుంటే చాలా చాలా మంచిదండి. రక్తహీనత ఉన్న వాళ్ళు తీసుకోవడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. తప్పకుండా ఈ లడ్డూల్ని సింపులే కాబట్టి ఇలాగొకసారి ట్రై చేసేయండి. అదేవిధంగా మిగిలిన లడ్డూలన్నీ కూడా రెడీ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో హెల్దీ అయిన 3 లడ్డూలు కూడా రెడీ. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా సింపుల్ కాబట్టి బయట నుంచి మాత్రం ఇంకా ఎప్పుడూ కూడా అస్సలు కొనకండి. వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సేవ్ చేసుకొని ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసేయండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ హెల్దీ రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఇంకా ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి. అలాగే ఇలాంటి మరెన్నో డిఫరెంట్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేసేయండి. Thank you for watching.